అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు చూస్తున్న గేట్ గంగారం పోయే గేట్. అంటే మనం గంగారం అనే ఊరికి వెళ్ళడానికి కమాన్ ఇది. ఇక్కడనేమో బిజినాపల్లి రోడ్, ఇటు సైడ్ ఏమో వనపర్తి రోడ్ అండి. మనం ఇప్పుడు గుడి దగ్గరికి వెళ్దాం. ఇక్కడ గుడి దగ్గర స్వామివారి కళ్యాణం జరుగుతున్నది. స్వామివారి కళ్యాణం జరుగుతున్నది ఇక్కడ. ఇక్కడ జనం చూడండి, స్వామివారికి వాళ్ళు కళ్యాణం చేస్తున్నారు. అంటే తాళి అందరూ చప్పట్లు కొడుతున్నారు చూడండి. ఇక్కడ ఇంకా జన సమూహం చూడండి, చాలా మంది చాలా జనం వచ్చారు ఇక్కడికి. ఎప్పుడు చాలా మంది వచ్చేవారు జనం, ఈసారి కొంచెం తక్కువ అయ్యారు. అంటే ఇంతకుముందు షైన్పల్లి, మహాదేవన్పేట్, లట్టిపల్లి, గంగారం, అలాగే గంగారం తాండల నుంచి ఇక్కడికి చాలామంది వచ్చారు. ఇప్పుడు కొంచెం తక్కువ అనిపిస్తున్నారు. ప్రతిసారి దీనికి ఎక్కువ మంది వచ్చేవారు ఇక్కడ స్వామివారి కళ్యాణానికి. ఇప్పుడు స్వామి సీతమ్మ వారికి, రామయ్య గారికి దండలు వేయడానికి ఇప్పుడు దండలతో డ్యాన్స్ చేస్తున్నారు. అంటే వాళ్ళకి దండ అలంకరించడానికి ముందు చేస్తున్నారు. ఇదేమో అందరు లోపలికి వెళ్తున్నారు. అయ్యగారులు అందరికీ అక్షంతలు తలంబ్రాలు ఇస్తున్నారు. ఇది లోపలికి పోయే దారి, అంటే గుడి లోపలికి వెళ్ళే దారి. ఇది గుడి పైకి ఎక్కాక అంటే జనంని చూడండి, అందరూ చాలామంది జనం వచ్చారు కదా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడంతా ఇది గుడి లోపల, అంటే గుడికి లోపల ఎంటర్ అయినాక. ఇగోండి, ఇది గజస్తంభం. ఇక్కడ మొత్తం జనం చూడండి. ఇక్కడ చాలా మంది జనం వచ్చారు కదా. అందరూ లోపలికి వచ్చి ప్రదక్షిణలు చేస్తున్నారు. ఇంగోండి ఫ్రెండ్స్, ఇక్కడ లోపల గుడి ఇది. ఇది చూడండి ఫ్రెండ్స్. అగోండి ఫ్రెండ్స్, చాలా మంది అక్కడే ఫోటోలు కూడా దిగుతున్నారు. ఇగోండి మీద ఇంకోండి ఫ్రెండ్స్, అందరూ ప్రదక్షిణలు చేస్తున్నారు. ప్రదక్షిణలు చేస్తున్నారు చూడండి. ఇగోండి ఫ్రెండ్స్, ఇది ముందరికి వచ్చాక అగోండి ఫ్రెండ్స్ గజస్తంభం దగ్గర. ఇది లోపలికి వచ్చాక మండపము ఫ్రెండ్స్. ఇంకో మండపంలో అందరూ దేవుని దగ్గరికి వచ్చారు. దేవుని దగ్గర దేవుని ఆశీర్వచనములు తీసుకుంటున్నారు. ఇగోండి ఫ్రెండ్స్, వీడియోలో చూశారు కదా, అక్కడ రామయ్య గారు సీతమ్మ వారు ఉన్నారు. ఇది బయటికి వచ్చాక ఫ్రెండ్స్, బయటికి వచ్చాక చూడండి ఇక్కడ బయటి మొత్తం. ఇగోండి ఫ్రెండ్స్ గజస్తంభం దగ్గర. ఇగోండి ఫ్రెండ్స్ గజస్తంభం. ఇదేమో శివాలయం ఫ్రెండ్స్. శివాలయం గజస్తంభం ఇంతకుముందు చూపించింది. ఇగోండి ఫ్రెండ్స్, ఇది శివాలయ గజస్తంభం. ఇగోండి ఫ్రెండ్స్, ఇదల్లా మొత్తం. మనం ఇప్పుడు లోపలికి, ఇది నవగ్రహాలు ఫ్రెండ్స్. ఇక్కడ శివాలయం ఫ్రెండ్స్ చూపిస్తున్నాను చూడండి. శివుడు. ఇగోండి ఫ్రెండ్స్ గణపతి దేవుడు, శివుడు చూడండి ఫ్రెండ్స్. శివుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫ్రెండ్స్, నాగదేవత ఫ్రెండ్స్, తర్వాత ఆంజనేయ స్వామి. ఇది గుడి బయట ఫ్రెండ్స్. మొత్తం గుడి బయటికి వచ్చాక ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం తిను బండార్లు ఉంటాయి. అంటే అక్కడ ప్రతి శ్రీరామనవమికి ఇట్లా తినుబండారాలు, ఇట్లా గాజుల కొట్టు, చిన్నపిల్లలు ఆడుకునే పావులు ఉంటాయి కదండి ఫ్రెండ్స్, బొమ్మలు కూడా, బొమ్మల కొట్టు. ఇలా ప్రతి శ్రీరామనవమికి చిన్న జాతరలా సాగుతుంది ఫ్రెండ్స్. ఇగోండి ఫ్రెండ్స్ జనం ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కొంతమంది జనం ఆగి బొమ్మలు కొనడానికి చూస్తున్నారు. ఇది గుడి బయట ఫ్రెండ్స్ మొత్తం. ఇగోండి ఫ్రెండ్స్, ఇక్కడ తినుబండారాల దగ్గర ఎవరో కొనుక్కుంటున్నారు.